ఎటువంటి అడవుడి లేకుండా ఇంగ్లాండ్ తో ఇండియా టెస్ట్ సిరీస్ అనేది మొదలైపోయింది. ఆ ఒక పక్కన రోహిత్, ఇంకో పక్కన కోహ్లీ రిటైర్ అయిపోయాడు. బుమ్రా ఆడతాడో ఆడో తెలియదు. సో అసలు టెస్ట్ సిరీస్ ఎలా మొదలు పెడతారు మన వాళ్ళు, ఒక మ్యాచ్ అయినా గెలుస్తారా అనే డౌట్ తో చాలా మంది అయితే ఉన్నారు. సో ఇప్పుడు మ్యాచ్ డీటెయిల్స్ లోకి వద్దాం, తెలుసు కదా నేను మీ కింగ్ సతీష్. సో ముందైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలా మంది చూస్తున్నారు కానీ చేయట్లేదు. సో మన మ్యాటర్ లోకి వచ్చేస్తే ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ లో భారత్ బ్యాటింగ్ లో ఇరగదీసింది. England bowling, I mean toss గెలిచి బౌలింగ్ తీసుకుని భారత్ కి బ్యాటింగ్ ఇచ్చింది. సో మన ఇండియన్ బ్యాట్స్మెన్స్ ఎవరు తగ్గలేదు. శుభ్మన్ గిల్ అయితే ఇప్పటికీ నూట యాభై పరుగులు కొట్టాడు, not out, ఇంకా ఆడుతున్నాడు. మన రిషబ్ పంత్ వంద కొట్టేశాడు, not out, ఇంకా ఆడుతున్నాడు. ఇంకా మన జస్వాల్ వంద కొట్టేశాడు, అవుట్ అయ్యాడు. సాయి సుదర్శన్ ఒక్కడే పాపం సున్నాగా అవుట్ అయ్యాడు. మిగతా వాళ్ళందరూ కూడా చించి పాడేస్తున్నారు. సో కేఎల్ రాహుల్ కూడా నలభై పరుగులు చిల్లర కొట్టి తను అవుట్ అయ్యాడు. సో ఇప్పటికైతే దాదాపు నాలుగు వందల ముప్పై దాటింది స్కోరు, ఇంకా ఆడుతూనే ఉన్నారు. మూడే వికెట్లు పడ్డాయి. సో ఖచ్చితంగా ఏ ఐదు వందల యాభై ఆరు వందలు అయితే కొడతారని నాకు అనిపిస్తుంది. ఇంకా బౌలింగ్ లో అయితే ఇంకా మా వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళంత చెత్తగా అయితే ఏది బాగానే వేస్తారని అనుకుంటున్నారు. సో చాలా సింపుల్ గా అడవులు లేకుండా మొదలైపోయింది. ఎటువంటి అంచనాలు లేకుండా ఇప్పుడు మొదలైన టెస్ట్ సిరీస్ తో ఇన్నాళ్ళు రోకో అన్నాం. రోకో అంటే రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ. ఇప్పుడు వచ్చేసి జస్వాల్ గిల్లు, జైకో అనాలేమో, జైకో జగి జగిల్ అనాలేమో, అట్లా ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ అంటే వీళ్ళిద్దరు కదా ఓపెనింగ్స్, మరి ముందుండి నడిపిస్తారేమో టీం ని చూడాలి. ఇంకా పంత్ అయితే ఎక్కడ తగ్గట్లేదు. ఎందుకంటే ఈ మ్యాచ్ లో కూడా హైలైట్ ఏంటంటే వికెట్ పడంగానే వచ్చి మూడో బాల్ కి పంత్ సిక్స్ కొట్టాడు. సిక్స్ కొడితే ఆ బౌలర్ స్ట్రోక్స్ అనుకుంటా ఆశ్చర్యపోయి ఇలా చూసాడు. అతనికి ఇంకా ఏం చేయాలో అర్థం కాల, నవ్వుకున్నాడు పిచ్చోడు లాగా. ఏంట్రా బాబు నీ టాలెంట్ అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చాడు స్ట్రోక్ మన మన పంతుని చూసి. సో పంత్ టెస్టుల్లో అయితే ఎరగదీసేస్తాడు. టెస్టుల్లో కూడా టీ ట్వంటీ ఆట చూపిస్తాడు. ఇండియన్ టీమ్ టెస్టులు మనం ఇంకా చూస్తున్నాం అంటే పంత్ వల్లే. ఒకప్పుడు సెహ్వాగ్ సెహ్వాగ్ ఎలా ఆడేవాడో ఎటువంటి భయం లేకుండా ఇప్పుడు పంత్ ఆ రేంజ్ లో ఆడతాడు. వచ్చిన ఫస్ట్ బాల్ నుంచి సిక్స్ కొట్టాలి, తొంభై నాలుగు దగ్గర ఉన్న సిక్స్ కొట్టి సెంచరీ చేయాలి. ఇలాగే ఆడతాడు, అలాగే ఆడాడు కూడా ఈ మ్యాచ్ లో కూడా. సో ఫైనల్ గా అయితే టెస్ట్ సిరీస్ ని చాలా ఘనంగా మన ఇండియన్ టీం అయితే మొదలు పెట్టింది. సో అదే రకంగా ఘనంగా ముగించాలి కూడా. ఒక మ్యాచ్ తో అయిపోదు కదా, ఐదు మ్యాచ్ల సిరీస్. సో మన వాళ్ళు గర్వంగా కప్పు తీసుకుని రావాలి. సో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్ అయిపోయినా పర్లేదు, మేము ఉన్నాం, మేము టీంని ముందుండి నడిపిస్తాం అనే నమ్మకం మన ఇండియన్ టీమ్ కి అలాగే మన ఇండియన్స్ అందరికీ వీళ్ళు కల్పించాలి, కల్పిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు ఈ టెస్ట్ టీం గురించి, ఈ టెస్ట్ మ్యాచ్ గురించి కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే పంత్ బ్యాటింగ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా వస్తే చాలా ముచ్చటపడి ఉంటారు కదా, తన గురించి ఏమనుకుంటున్నారు కూడా కామెంట్ అయితే చేయండి. చూస్తూనే ఉండండి. నేను మీ కింగ్ సతీష్. డైలీ క్రికెట్, సినిమాలు, స్పోర్ట్స్, ఏ అప్డేట్స్ కావాలన్నా మన దాంట్లో ఉండే పొలిటికల్ అన్ని ఉంటాయి. లేటెస్ట్ ట్రెండింగ్ న్యూస్ అన్ని కూడా నేను పెడతాను ఉంటాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తూనే ఉండండి. Thank you so much. Love you all.